Hello friends, welcome back to my channel. అయితే ఇవాళ వీడియో ఏంటంటే క్యాటలాగ్ ఎలా చూడాలి, ఎలా బుక్ చేసుకోవాలి, ఆర్డర్స్ ఎలా ప్లేస్ చేసుకోవాలని చాలామందికి డౌట్స్ ఉన్నాయండి. సో ఇవాళ అయితే క్యాటలాగ్లో ఎలా చూసుకోవాలి, అసలు ఎలా యాడ్ చేసుకోవాలి రాని వాళ్ళ కోసం నేనైతే ఈ వీడియో చేస్తున్నా. సో అసలు క్యాటలాగ్ ఎలా ఉంటుంది, ఎలా చూపిస్తుంది, ఎలా చూడాలి అనేది అయితే చూద్దాము. ఫస్ట్ అయితే సో మీరు ఏదో ఒక నేమ్తో అయితే సేవ్ చేసుకునే ఉంటారు కదా. సో ఇక్కడ చూడండి, స్క్రీన్ మీద క్లియర్గా చూడండి, ఇక్కడ హౌస్ సింబల్ అయితే కనిపిస్తుంది కదా పేరు పక్కనే. సో హౌస్ సింబల్ అయితే టచ్ చేయండి, నాకు క్యాటలాగ్ అయితే కనిపిస్తుంది. ఎన్ఎస్కే కలెక్షన్స్ అండి. సో స్టార్టింగ్ నుంచి చూడండి, invisible chain material, C Z pendants ఇలా ఉంటాయి. సో ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటే మీకు అన్ని మెటీరియల్ అయితే కనిపించేస్తాయి. అయితే కొంతమంది క్యాటలాగ్ ఓపెన్ అవ్వట్లేదు అంటున్నారు. రీజన్ ఏంటంటే క్యాటలాగ్ ఓపెన్ అవ్వాలి అంటే ఇది చాలా నెట్నైతే లాక్కుంటుంది. సో నెట్ ఇష్యూస్ ఉన్న ఫోన్లలో యూస్ చేయడం కొంచెం డిఫికల్ట్గానే ఉంటుంది. అయితే ఇక్కడ మూడే కనిపిస్తున్నాయి, ఇన్విజిబుల్ చైన్ మెటీరియల్ అంటే ఈ మూడే ఉంటాయా అని కూడా కొంతమంది అనుకుంటారు. సో అలా కాదు, పక్కన చూసారా సియాల్ అని ఉంది, అది కొడితే చూసారా ఇంకా క్యాటలాగ్ ఓపెన్ అయింది. ఇలా అన్ని రకాల ఐటమ్స్, దానికి సంబంధించిన మెటీరియల్ మొత్తం రా మెటీరియల్ అంతా ఇలాగా కనిపిస్తుంది. బీడ్స్ అయితేనేమి ఏదైనా కానివ్వండి, మీకు ఏది కావాలో అది ఇక్కడ ప్లస్ మార్క్ ఉంది కదా, ప్లస్ యాడ్ చేసుకుంటూ వెళ్ళడమే. ఎన్ని కావాలంటే అన్ని క్వాంటిటీ అనేది ఇలా యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ క్లియర్గా ఉంటుంది చూడండి, మళ్ళీ ఇది ఎన్ని అని అనుకోవద్దు, దాన్ని టచ్ చేస్తే క్లియర్గా ఇక్కడ చూడండి each one piece eight rupees అని ఉంది. సో ఇది వన్ పీస్ కాబట్టి మీకు ఎన్ని కావాలో అన్నిటినీ ఇక్కడ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. ఐటమ్ చూసుకున్నాకే ఇలా చూసుకోవచ్చు. మీరు టోటల్గా అయిపోయినాక ఏదైతే ఉందో వ్యూ కార్ట్లో మీరు మళ్ళీ చెక్ చేసుకోవచ్చు కూడా, మీరు ఏం యాడ్ చేశారు ఏంటి అనేది. చూసారు కదా, ఇవన్నీ అయ్యాక మీకు ఇక్కడే బిల్ అనేది చూపిస్తుంది. మినిమం ఆర్డర్ అయితే కంపల్సరీ త్రీ హండ్రెడ్ ఉండాలండి. సో కొంతమంది ఏంటంటే ఎయిటీ రూపీస్కి హండ్రెడ్ రూపీస్కి అలా ఎలా పడితే అలా పెట్టేస్తున్నారు. సో అలా కాదు, మినిమం బిల్ అయితే కంపల్సరీ ఉండాలి. సో ఇవనే కాదు, ఇంకా కుందన్స్ కూడా అంతే సేమ్, ప్రతి కేటగిరీ కింద పక్కనే సియాలని ఉంటుంది, కొట్టండి. టచ్ చేసినాక ఇగో చూస్తున్నారు కదా అన్ని కలర్స్ దాంట్లో ఎన్ని ఉన్నాయి మన దగ్గర చూసారా. గ్లాసీలోనే దగ్గర దగ్గర పద్నాలుగు పదిహేను కలర్స్ అయితే ఉన్నాయండి. సో లైట్ డార్క్ అలా ఏవి కావాలన్నా కూడా అవైలబుల్లోనే ఉంటాయి. మీకు ఏది కావాలి అనుకుంటున్నారో అది ఇలా యాడ్ చేసుకోవడమే.
ఒక ఐటమ్ అయిపోగానే ఒక ఐటమ్ని యాడ్ చేసుకుంటూ వెళ్ళి ఇప్పుడు గ్లా ఈ స్క్వేర్ చూస్తున్నారు అనుకోండి, స్క్వేర్లో ఉన్న కలర్స్ మీకు ఏం కావాలో రిక్వైర్మెంట్ అయిపోయాకే ఇక్కడ యారో మార్క్ ఉంది కదా, యారో మార్క్ టచ్ చేయండి, బ్యాక్ కవర్ చేయండి, మళ్ళీ I shape. I shape వద్దు అనుకుంటున్నారు అనుకోండి, డ్రాప్కి వెళ్ళాలంటే ఇదిగో డ్రాప్. ఇలా ఒకటి అయిపోయాక ఒకటి పెట్టండి, అప్పుడు కార్టు మాకు చూడడానికి ఈజీగా ఉంటుంది, ప్యాక్ చేసేటప్పుడు నీట్గా ఉంటుంది, మిస్ అవ్వకుండా ఉంటాయి. మిస్సింగ్ ఎందుకు అవుతాయి అంటే ఒక్కోసారి మీరు ఆల్రెడీ పెట్టిన ఐటమ్ మళ్ళీ పెట్టచ్చు, లేదంటే ఆల్రెడీ స్క్వేర్ అయిపోయాయి కదా అని మేము ఇగ్నోర్ కూడా చేయొచ్చు. అన్నీ డబుల్ చెక్ చేసే పంపిస్తాము, ఎప్పుడన్నా అలా జరుగుతుండే. సో అలా దేనికి అది పెట్టారనుకోండి నీట్గా కేటగిరీ అనేది మంచిగా ఉంటుంది. సో ఇవన్నీ అయిపోయినాక టోటల్గా వ్యూ కార్ట్ చూసుకొని మీకు బిల్ అమౌంట్ ఓకే అన్నప్పుడు చూసారా ఇక్కడ బిల్ అమౌంట్ చూపిస్తుంది. మీరు ప్లేస్ ఆర్డర్ కొట్టేశారు అంటే అంతే అయిపోతుంది. ఇలా మాకు కార్ట్ అనేది సెండ్ అయిపోతుంది. మేము ఇది చూడొచ్చు, మీరు ఎలా అయితే చూసుకోవచ్చు మేము కూడా అలాగే చూసాము. సో దీనికి మీరు ఏపీఆర్ తెలంగాణ అదర్ స్టేట్సా ఏది అనేది చెప్పి పోస్టలా డిటీడీసీ అని చెప్తే క్లియర్గా మేము దానికి తగ్గట్టు షిప్పింగ్ అనేది యాడ్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇదే అండి, ఇక వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్గా చేస్తాను, ఇంకా క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అంతేకాదు ఇవాళ లైవ్ చేద్దాం అనుకుంటున్నాను, మీకు ఏ టైం పాసిబుల్ ఉంటుందో అది కూడా చెప్పేయండి, దాన్ని బట్టి లైవ్ చేస్తాను ఇవాళ డెఫినెట్గా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్లో కూడా నన్ను అడగచ్చు. So thank you for watching, bye.